Goods and service tax GST వలన రాష్ట్రానికి లాభమా నష్టమా గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విడివిడి పన్నులను ఒకే పన్నులో విలీనం చేసేలా వచ్చిన పన్నుల వ్యవస్థనే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, వస్తు సేవల పన్ను GSTగా పిలువబడుతుంది. One Nation One tax సిస్టాన్ని 2000 సంవత్సరంలో కేల్కర్ టాస్క్ ఫోర్స్ మొట్టమొదటగా ప్రతిపాదించింది. రాష్ట్ర ఆర్థిక మంత్రుల సాధికార కమిటీ 2009లో రోడ్ మ్యాప్ను సిద్ధం చేసింది. 2011లో రాజ్యాంగ సవరణ కోసం లోక్సభలో బిల్లును ప్రతిపాదించారు. చర్చల తర్వాత మే 2015లో బిల్లును ఆమోదించారు. మళ్లీ కొన్ని సవరణలతో పార్లమెంటు 2016 ఆగస్టులో ఆమోదించగా 2016 సెప్టెంబర్లో రాష్ట్రపతి ఆమోదం పొందింది. 101వ రాజ్యాంగ సవరణ చట్టం 2016గా దీన్ని రూపొందించారు. GST కౌన్సిల్లో కేంద్ర ఆర్థిక మంత్రి మరియు అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల ప్రతినిధులు ఉంటారు. 2017 జూలై నుండి GST దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. GSTలో పన్నులను 5%, 12%, 18%, 28% నాలుగు రకాలుగా విభజించారు. బంగారం, వెండిపై 3%, వజ్రాలపై 0.25%గా నిర్ణయించారు. కూరగాయలు, తాజా పండ్లు, చేతి వృత్తుల ద్వారా తయారయ్యే వ్యవసాయ పరికరాలు, గోధుమలు, మైదా, పాలు, తృణ ధాన్యాలు, పిండి, పప్పులు, సాధారణ ఆహార పదార్థాలు తదితర వాటికి GST పన్ను నుండి మినహాయింపు ఇచ్చారు. GST బిల్లు ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ ఆమోదం కోసం 2017 మే 16వ తారీఖున వచ్చినప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినప్పుడు GST బిల్లు రాష్ట్రానికి లాభమా నష్టమా అని శాసనమండలి సభ్యులుగా తొలి ప్రసంగం ప్రభుత్వానికి ఇచ్చిన సూచనలు.
దేశాల్లో ఉన్నటువంటి ట్యాక్స్ విధానాలు పరిగణలోకి తీసుకొని గత 10 ఏళ్ళుగా చేసినటువంటి ఎక్సర్సైజ్ వల్ల GST బిల్లును తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో 7 రకాలు, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో 9 రకాల ట్యాక్సెస్ ఉన్నది. అందులో ఇది పార్లమెంటులో ప్రవేశపెట్టేటప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు GST బిల్లు అమల్లోకి వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయి, ప్రజలకు మేలు జరుగుతుందని ప్రకటన చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓల్డ్ సిస్టమ్ ప్రకారంగా చూస్తే కనుక 27.2% ట్యాక్స్ పడుతుంది. GST కనుక అమల్లోకి వస్తే కనుక 14% తగ్గుతుందని పార్లమెంట్లో ప్రకటన చేసినారు. నిజంగానే GST బిల్లు అమలైతే కనుక నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా సగానికి సగం తగ్గాలి. అది ఆచరణలో జరిగితే కనుక ఇంకా అందరూ కూడా స్వాగతిస్తాం, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఒక రాష్ట్ర అసెంబ్లీ కానీ శాసనమండలి కానీ GST బిల్లులను అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలను బాగుండాలని ఆశించడం ఎవరికైనా అది సహజం. మన రాష్ట్రంలో ఈ GST బిల్లు అమలు చేసేటప్పుడు మామూలుగా మనకు ఆర్థిక శాఖ మంత్రి గారి 2600 కోట్ల రూపాయలు మొదటి ఏడాది GST బిల్లు వల్ల మన రాష్ట్రానికి నష్టం జరుగుతుందని ఒక ప్రకటన ఇచ్చినారు. కాబట్టి ఆ 2600 కోట్ల రూపాయల నష్టాన్ని మనం ఎట్లా పూడ్చుకుంటాం అంటే 14% గ్రోత్ కనుక తక్కువ ఉంటే అలాంటి రాష్ట్రాలకే తర్వాత పరిహారం చెల్లిస్తారని చెప్పేసి GST బిల్లులో ఉండదు. ఆ విధంగా నిన్న చెప్పినటువంటి వర్క్షాప్లో మన రాష్ట్రం యావరేజ్గా 22% ఉన్నది. 14% కంటే తక్కువ ఉండే రాష్ట్రంలో ఏపీ లేదు కాబట్టి, అలాగే మిగిలినటువంటి 12 రాష్ట్రాలకు కూడా ఈ ప్రయోజనాలు వెళుతుంది, ఆంధ్రప్రదేశ్కి రాదు. కాబట్టి 2600 కోట్ల రూపాయలు GST బిల్లు అమలు వల్ల మనం నష్టపోయే ప్రమాదం ఉన్నది. దానికి పరిష్కారం చూడాల్సిన ఆవశ్యకత ఉన్నది. రెండోది మనము అధ్యక్ష, బైఫర్గేషన్ యాక్ట్ వల్ల సుమారు 16,000 కోట్ల రూపాయలు రాష్ట్రం నష్టపోయింది. అలాగే ట్యాక్సెస్ జనాభా నిష్పత్తి ప్రకారంగా పంచడం వల్ల 3,820 కోట్ల రూపాయలు మన రాష్ట్రం నష్టపోయింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి 2 సార్లు లేఖలు రాసినారు. ఇంతవరకు 3,820 కోట్లలో ఒక్క రూపాయి కూడా మన రాష్ట్రానికి రాలేదు. విభజన చట్టం వల్ల నష్టపోయినాం కాబట్టి ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో రాష్ట్రానికి పరిశ్రమలంతా కూడా తీసుకొని వస్తున్నారు. వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా కొన్నిటికి ఇస్తున్నారు. కానీ GST బిల్లులో ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇచ్చే ప్రొవిజన్ లేదు. దానివల్ల కూడా మన రాష్ట్రానికి ఆర్థికంగా ఇది అమలు చేయడం వల్ల కొంత నష్టం అవుతుందేమో. ఈ వచ్చే నష్టాన్ని కూడా మనం ఎట్లా పూడ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే విద్యకు కానీ, వైద్యకు కానీ, తీర్థయాత్రలకు కానీ సర్వీస్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉండేది. అలాగే ఎడ్యుకేషన్ సెస్ పేరుతో 50 నుంచి 60 వేల కోట్ల రూపాయలు ఈ సెస్ ద్వారా వచ్చిండేది పాఠశాలకు, విద్యారంగానికి మౌలిక వసతులు కల్పించేదానికి ఆ డబ్బును ఉపయోగించుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉపయోగించుకునేదానికి ఇందులో పొందుపరచడం లేదు. ఏదన్నా కొన్ని రాష్ట్రాలు, మన రాష్ట్రంలో 29, 2 కేంద్రపాలిత ప్రాంతాలు, GST కౌన్సిల్లో రాష్ట్రాలు మా రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, దీన్ని సవరించండి అని ప్రతిపాదన అన్ని రాష్ట్రాలు చేసినా కేంద్ర ప్రభుత్వం చేతిలో 33% అంటే ఓటింగ్ ఉంటుంది కాబట్టి అన్ని రాష్ట్రాలు ఏకమై ప్రతిపాదన పెట్టినా కేంద్ర ప్రభుత్వము వీటో అధికారం వల్ల ఇది అమల్లోకి రాకుండా పోయే అవకాశం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఫెడరల్ స్ఫూర్తికి ఇది భిన్నమైనటువంటి అభిప్రాయం కూడా ఉంటుంది. వీటిని కూడా పరిగణలోకి తీసుకొని GST అయితే గనక ఏ లక్ష్యాలతో అంటే ట్యాక్సెస్ సింగిల్ విధానం ఉండడం వల్ల ఉపయోగపడుతుందనే ఒక లక్ష్యంతో ఉండేటప్పుడు రాష్ట్ర విభజన వల్ల ఆర్థికంగా నష్టాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా కనీసం 5 ఏళ్ల పాటు అలాగే ట్యాక్స్ ఎగ్జంప్షన్ కానీ, అలాగే ఇంతకుముందు చెప్పినటువంటి ఈ లోటును పూడ్చుకునేదానికి కానీ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి నేను ప్రతిపాదన చేస్తున్నాను
మాధవ్, మిస్టర్ మాధవ్, మీరు చెప్పారు వీటో జనరల్ కౌన్సిల్లో వీటో 31 మెంబర్స్ ఉంటారు.
అధ్యక్ష.
ఆ 31 మెంబర్స్లో 2/3 majority ఉంటే అవుతుంది. ఆ వీటో ఎప్పుడు? When there is no majority.
లేదు అధ్యక్ష, 75% అంటే ప్రపోజల్ అప్రూవల్ కావాలంటే 75% ఉండాలి.
75%. మరి.
ఆ 75% అంటే 33% కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. అంటే అన్ని రాష్ట్రాలు కలిపినా కూడా 75%కి చేరితే అది 33% ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తిరస్కరిస్తే కనుక అన్ని రాష్ట్రాలు ప్రతిపాదన చేసినా కూడా వీగిపోయే అవకాశం ఉండదు అధ్యక్ష.